ప్రజల ఆశీర్వాదంతో 5 సార్లు ఎమ్మెల్యేగా గెలిచి నల్గొండను అన్ని విధాలుగా అభివృద్ధి చేశానని రాష్ట్ర మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. తాను చేసిన అభివృద్ధి, పేదలకు చేసే సహాయాన్ని గుర్తించి నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్లోని 48 డివిజన్లలో కాంగ్రెస్ అభ్యర్థులను భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని 36వ డివిజన్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పుట్ట వెంకన్నకు మద్దతుగా రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గురువారం డివిజన్ పరిధిలో రోడ్డు షో నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పేద ప్రజలు గౌరవంగా బతకాలని తాము ఆలోచిస్తే గత పాలకులు ప్రజలను దోచుకున్నారని ఆరోపించారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎంతో మంది పేదలకు కొత్తగా రేషన్ కార్డులు ఇచ్చామని, సన్నబియ్యం పంపిణీ చేస్తున్నామని, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణంతో పాటు ప్రతి ఇంటికి 200 యూనిట్ల ఉచిత కరెంటును సరఫరా చేయడంతో పాటు ఇందిరమ్మ ఇండ్లను నిర్మించి ఇస్తున్నామని తెలిపారు. అంతేకాకుండా ఇంటి స్థలం లేని పేదల కోసం 100 ఎకరాల స్థలాన్ని సేకరించి ఇందిరమ్మ ఇండ్లను నిర్మించి ఇవ్వనున్నామని తెలిపారు. నల్గొండ మున్సిపాలిటీని మున్సిపల్ కార్పొరేషన్గా చేసి మరింతగా అభివృద్ధి చేయడానికి కృషి చేశానని తెలిపారు. అభివృద్ధి కావాలంటే నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని అన్ని డివిజన్లలో కాంగ్రెస్ అభ్యర్థులు గెలవాలని, హస్తం గుర్తుపై ఓటు వేసి కాంగ్రెస్ అభ్యర్థులను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. పుట్ట వెంకన్న యువకుడని, ఆయన డివిజన్ ప్రజలకు నిరంతరం అందుబాటులో ఉంటారని, దీనిని దృష్టిలో ఉంచుకొని హస్తం గుర్తుపై ఓటు వేసి 36వ డివిజన్ నుండి పుట్ట వెంకన్నను భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో నల్గొండ మాజీ మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాసరెడ్డి, సూరెడ్డి సరస్వతి, పాషం నరేష్ రెడ్డి, చిక్కుళ్ల రాములు, సైదులు గౌడ్, సతీష్, అంజిరెడ్డి, మధుసూదన్ రెడ్డి, వెంకటయ్య, శ్రీరాములు, మానసారెడ్డి, రుక్మయ్య, ఉపేందర్, నాగరాజు, దివ్య, మేఘన తదితరులు పాల్గొన్నారు.
36వ వార్డుకి వెళ్ళి పోటీ చేస్తున్నా, హస్తం గుర్తుపై పోటీ చేస్తున్నా మన సోదరుడు, యువకుడు, చాలా మంచి వ్యక్తి, మరో వెంకన్న, నా పేరు కూడా వెంకరెడ్డి అనుకోగానే వెంకన్న, పుట్ట వెంకన్న గౌడ్ గారు హస్తం గుర్తుపై ఓటేసి మా తమ్ముని ఆశీర్వదించి గెలిపియాలి. ప్రచారంలో పాల్గొంటున్న మా అక్క చెల్లెళ్ళకి ఇంత ఎండలో కూడా ఆలస్యమైన ఇంతసేపు వెయిట్ చేసి మా అక్కగారు సరస్వతి, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్, చాలా గట్టి పవర్ఫుల్ లీడర్, వారితో పాటు ప్రచారంలో పాల్గొంటున్న ప్రతి కార్యకర్తకు, ప్రతి అక్కకు, ప్రతి చెల్లెకు, ప్రతి తమ్మునికి చేతులెత్తి నమస్కరిస్తూ ఇంకా 4 రోజుల సమయం మాత్రమే ఉంది ప్రచారం. ఈ ప్రచారంలో నేను ఒక్కటే మీకు చేతులెత్తి నమస్కరిస్తూ పోటీ చేసి గెలిపి వెంకన్న, ఎందుకంటే ఈ ఎన్నికలు పేదవానికి సంబంధించిన ఎన్నికలు. ఈ పేదవానికి బస్తీలలో పేదవానికి ఇల్లు కావాలన్నా, రేషన్ కార్డు కావాలన్నా, ఇంట్లో ఎవరికైనా సృష్టి చేసినా, ఆ పిల్లగాడు పేదవాడు ఎవడైనా చదువుకోవాలన్నా నా దృష్టికి వస్తే నేనంతో ఇంతో సహాయం చేసి, ప్రభుత్వ పరంగా సహాయం చేసి ఆ కుటుంబాన్ని ఆదుకునే అవకాశం ఉంటుంది. నల్గొండ అంటే హైదరాబాద్ కాదు, నల్గొండ చూడాలని ఈ ఔటర్ రింగ్ రోడ్ ఒకసారి మీరు 3 నెలలకు పోయి చూడరి. లతీఫ్ సాబ్ గుట్ట ఎక్కాలంటే కారు వేసుకొని పైకి ఎక్కాలి మీరు. అవతల పోతే బ్రహ్మంగారి గుట్ట, శివాలయం కూడా కారు వేసుకొని పైకి పోండి. గుట్టలో కూడా రోడ్లు వేస్తున్నాయి ఇవాళ.
ఎందుకంటే దేవుని దర్శనంతో పాటు టౌన్ డెవలప్ అయితే మన పిల్లలు కాదు, మీరందరూ చల్లగా ఉండాలి. ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ మీ అందరికీ ఒకటే చెప్తున్నా, నన్ను ఇంత పెద్ద నాయకుని చేసిన నల్గొండలో మీ పిల్లలే నా పిల్లలుగా భావిస్తూ ఇలా నా కొడుకు లేకుండా నా కొడుకు పేరు మీద ఎన్నో కార్యక్రమాలు చేస్తూ మీ అందరికీ అండగా ఉంటానని, మా కార్పొరేటర్ నా మనిషి అయితే నాకు సమస్య తెలుస్తుంది మీది. మీరందరూ నా దగ్గర రాలేరు, వచ్చినా నేనేదో మీటింగ్లు ఉన్నా అంటారు, ఓ పోలీస్ ఆయన బయట ఆపుతాడు. కానీ అదే కార్పొరేటర్ ఉంటే ఒక ఫోన్ కొడతాడు, సార్ పలానా ఇంట్లో పలానా ఆపద ఉన్నది, పలానా కొడుకు నౌకరు కావాలంటాడు. అన్నయ్య విధానం చూసుకోరు మీరు. పనులు కావాలంటే ఇంకనే గెలిపేది, పనికిరానోడు కావాలి వచ్చి ఏదో ఓట్లు అడిగితే ఆ ఓటు వృధా చేసుకోవద్దని మీకు చేతులెత్తి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటాను.